ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది వాళ్ళు నివసిస్తున్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండట్లేదని చాలా బాధపడుతూ ఉంటారు. లక్ష్మీదేవి రావడం ఇంపార్టెంట్ కాదు, వచ్చిన లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలి, ఇది ఇంపార్టెంట్. అంటే మన సమ్ ఎగ్జాంపుల్, ఒక అతను డ్యూటీ చేస్తూ ఉన్నాడు, తనకు ఒక యాభై వేల రూపాయల శాలరీ వస్తుంది, వచ్చిన రోజే మాయమైపోతుంది. ఒక అతను ఎంతో బిజినెస్ చేస్తూ ఉంటాడు, ఎంతో అమౌంట్ ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు, వచ్చిన అమౌంట్ వచ్చినట్టే వెళ్ళిపోతుంది. అంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండట్లేదని తనకే తెలిసిపోతుంది. అప్పుడు ఏం చేయాలి అని అంటే, మీరు చేయవలసిందల్లా నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం మీరు నెలలో ఒక్కరోజు చేస్తే చాలు. అది ఒక శుక్రవారం రోజు మాత్రం చేస్తే మహా అద్భుతం, లేదంటే ఒక పౌర్ణమి నాడు మాత్రమే చేయాలి. అయితే వారంలో వచ్చే ఓ శుక్రవారం నాడు లేదంటే పౌర్ణమి నాడు మాత్రమే ఈ పూజ చేయాలి సుమా, గుర్తుపెట్టుకోండి. అయితే మనం ఏం చేయాలి అంటే, ముందుగా మనం ఏర్పాటు చేసుకోవాల్సింది ఒక మట్టి ప్రమిద, ఒక మట్టి మూకుడు. దానితో పాటు ఎగ్జాక్ట్గా కరెక్ట్గా తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు, ఇరవై ఏడు లవంగాలు, అలాగే ఇరవై ఏడు యాలకలు ఇలాచి, అలాగే ఇరవై ఏడు గ్రాములు పచ్చకర్పూరం. ఇవి మూడే ఉండాలి, ఇకేమీ ఉండొద్దు, గుర్తుపెట్టుకోండి. ఇరవై ఏడు లవంగాలు, ఇరవై ఏడు యాలకులు, ఇరవై ఏడు గ్రాములు పచ్చకర్పూరం. ఇవి ముందుగా మనం తెచ్చిపెట్టుకొని శుక్రవారం నాడు అమ్మవారికి పూజ చేసి, ఏ మట్టి మూకుడైతే మనం తెచ్చిపెట్టుకున్నామో దాన్ని శుభ్రంగా ముందు రోజు కడిగి ఎండలో పెట్టి దాన్ని తీసుకొని వచ్చి, మనం ముందుగా ఏర్పాటు చేసి పెట్టుకున్న పచ్చకర్పూరం ఇరవై ఏడు గ్రాములు అందులో పెట్టి, దానిపైన కాస్త ఇరవై ఏడు లవంగాలు, అలాగే ఇరవై ఏడు యాలకులు వేసి అవి మనం మండించాలి. అలా వెలిగించి అమ్మవారి దగ్గరే పెట్టాలి. ఇళ్ళంతా తిప్పడాలు, బయట చూపించడాలు చేయకూడదండి. అలా బాగా ఎలిగి మండుతూ ఉన్నప్పుడు మీరు కొద్దిగా ఆవు నెయ్యి అందులో వెయ్యాలి. అంటే ఒక కొద్దిగా చిటికెడు ఆవు నెయ్యి అందులో వేయాలి. అంటే ఎందుకని? ఇవన్నీ మండి ఆరిపోయిన తర్వాత ఆ ఆవు నెయ్యి మండి ఆరిపోయిన దాంట్లో వేయాలి, అనగా చూర్ణంగా చేసుకోవాలి. ఇదంతా మనం ఎందుకు చేస్తున్నాం? ఒక మట్టి ప్రమిద, పచ్చకర్పూరం, యాలగలు, లవంగా మొగ్గలు అన్నీ మనం మండించిన తరువాత అవి బాగా మండి ఆరిపోయి అవి నుసి అయిపోయిన తర్వాత బూడిదగా మారిన తర్వాత మనం అందులో కొద్దిగా ఆవు నెయ్యి వేసి దాన్ని మొత్తం చూర్ణం చేసి పెట్టుకోవాలి. చూర్ణం చేసి పెట్టుకొని ఆ చూర్ణాన్ని తీసి మనం ఒక చిన్నపాటి బౌల్లో పెట్టుకోవాలి. అది బెరణి కానీ ప్లేట్ కానీ జాగ్రత్తగా ఉండే దాంట్లో పెట్టుకోవాలి. పెట్టుకొని మనం బయట పని మీద వెళ్తున్నప్పుడు, షాపుకి కానీ డ్యూటీకి కానీ ఇంకే పని మీదన్నా వెళ్తున్నప్పుడు, ఎప్పుడైతే మనం తయారు చేసి పెట్టుకున్న ఆ చూర్ణం ఉందో అది బొట్టుగా ధరించి మనం వెళ్ళాలి. అది చూడడానికి నల్లగానే ఉంటుంది. దాన్ని ప్రతిరోజు బొట్టు పెట్టుకోవచ్చు. లేదు గురువుగారు ప్రతిరోజు అంటే మాకు ఇబ్బందిగా ఉంటుంది అని మీరు అనుకున్నప్పుడు ఖచ్చితంగా శుక్రవారం, శనివారం ఈ రెండు వారాలు మాత్రమే పెట్టుకోవాలి. అంటే ఈ రెండు వారాలు ఖచ్చితంగా పెట్టుకోవాలి, శుక్రవారం, శనివారం. లేదు గురువుగారు వారమంతా పెట్టుకుంటాం, తప్పు లేదు. వారమంతా పెట్టుకుంటే నాకే తప్పు లేదు. లేదు గురువుగారు మేము శుక్రవారం శనివారం రోజు పెట్టుకో మిగతా వారంలో పెట్టుకుంటామంటే కాదు. మీరు వారమంతా పెట్టుకున్నా పెట్టుకోకపోయినా నాకు సంబంధం లేదు. కానీ మీరు పెట్టుకోవాల్సింది మాత్రం ఒక శుక్రవారం నాడు, శనివారం నాడు మాత్రం ఖచ్చితంగా బొట్టు ధరించాలి, అంతే. మీరు శుక్రవారం శనివారం పెట్టుకున్న వారం అంతా పెట్టుకున్నట్టే, వారమంతా పెట్టుకున్న వారమంతా పెట్టుకున్నట్టే, తప్పులేదు. అలా మీరు తయారు చేసి పెట్టుకున్న చూర్ణం ఏమైతే ఉందో, ఎవరైతే బిజినెస్ వర్క్లో ఉంటారో ఆ ఇంటి పెద్దవారు, ఎవరైతే ఆ ఇంటికి ఫైనాన్షియల్ విషయంలో చూసుకుంటుంటారో వారు ఈ బొట్టు ధరిస్తే మీ ఇంటికి వచ్చే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అందులో ఎలాంటి సందేహము మీకు వలదు. కృష్ణార్పణ.